హాయ్ అండి, ఈరోజు మీకు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ముందుగా సోంపు, ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు, అనాస పువ్వు అన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకున్నటువంటి పొడిని మనం చికెన్ ఫ్రైలో కానీ చికెన్ కర్రీలో కానీ దేంతో అయినా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఎప్పుడు మనం హోమ్ మేడ్ ఇలాగే తయారు చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా అన్నీ మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, అట్లాగా మిక్సీకి పట్టుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, టమోటా, ఆనియను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఫ్రెష్గా నేను అప్పుడే తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కూర చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, తర్వాత నేను కుక్కర్లో ముందుగానే కొంచెం ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, ఆ చికెన్ అందులో వేసేసేయాలి. బాగా కలుపుతూ ఆ చిక్కగా వచ్చే దాకా బాగా ఉడకనివ్వాలండి. ఇట్లాగా కొంచెం పలుచగా ఉంది కదా, మొత్తం చిక్కగా అయిపోవాలి. చూసారు కదా, చికెను దగ్గర పడిపోవస్తుంది. ఇట్లాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. చికెను ముందుగా ఉడకబెట్టేసుకుంటే మెత్తగా ఉంటుందండి. ఇప్పుడు మనము ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పొడిని అయితే వేసాను. చాలా బాగుంటుందండి కర్రీలో. కర్రీలో అయినా వేసుకోవచ్చు, అలాగా ఫ్రైలో అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, అదేవిధంగా కలుపుకుంటూ పులుసు ఇంకా కొంచెం చిక్కపడాలండి. అందులోనే నేను కొంచెం చికెన్ మసాలా, చూసారు కదా, కొంచెం చికెన్ మసాలా, అదేవిధంగా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనము గరిటెతో కర్రీని అటు ఇటు మ్యాష్ కలుపుకోవాలి. చూసారు కదా, పులుసు అంతా ఇనుకుపా వచ్చేసింది. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మసాలాలు ఎక్కువ లేకుండా ఇట్లా చేసుకుంటే సింపుల్గా తినేదానికి చాలా రుచిగా టేస్టీగా అనిపిస్తుందండి. ఎప్పుడు కూడా మసాలాలు ఎక్కువ వేసుకోకూడదు, సింపుల్గా ఇలాగే చేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా దాంతో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని అటు ఇటు కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. అయిపోయింది. చూసారు కదా, అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. అదేవిధంగా మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ప్లీజ్. Thank you. చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ.
చాలా బాగా వచ్చిందండి.